అయ్యా నన్ను క్షమించమని అడగాలి. కృప లేనప్పుడు నువ్వు క్షమించడానికి అడగడానికి కూడా నీకు ఆ సమయం రాదు నీకు. ఎందుకో తెలుసా? నీకు అన్ని సక్రమంగా ఉన్నప్పుడు నువ్వు అడగలేకపోయావు. నీకు అన్ని సక్రమంగా ఉన్నప్పుడు, నీకు బలం ఉన్నప్పుడు, డబ్బు ఉన్నప్పుడు, ఆరోగ్యం ఉన్నప్పుడు నువ్వు దేవుని లెక్క చేయలేదు. భార్య కాళ్ళు పడదు. అయ్యా ఒక్క మాట చెప్పాను లాస్ట్ హాస్పిటల్లో, అయ్యా ఎస్ అయ్యా నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. సిలువలో అన్నాడు కదా దొంగ, ఎస్ అయ్యా నీ రాజ్యంలో వచ్చి నన్ను జ్ఞాపకం చేసుకో అన్న ఆ మాటని భార్య జ్ఞాపకం చేస్తుంది భర్త. కానీ చెప్పలేకపోయాడు. ఎందుకంటే చనిపోయాడు. చనిపోతే ఎంత ఏడ్చింది ఏమొస్తుంది? చనిపోయిన తిరిగి వస్తుందా? మనం బ్రతికుండగానే దేవుణ్ణి వేడుకోవాలి. వేడుకోకపోతే చివరికి మనకి ఏం దొరికిందో కూడా మనకు తెలియదు లాస్ట్. ఎందుకంటే తెలుసా? ఒకటి పరలోకం, ఒకటి నిత్య నరకం. రెండే రెండు మార్గాలు మనకి. పరలోకమా నిత్య నరకమా?